శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఎనిమిదవ సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని ఎనిమిదవ కథ కంకాళమ్మ. అనగనగా ఒక ఊళ్ళో కాళీ కంకాళమ్మ అనే మంత్రగత్తె ఉండేది. ఆ మంత్రగత్తె కుక్కలను మేకపోతులుగాను మనుషులను మానులుగాను మార్చివేస్తుందని అందరూ అనుకునేవారు. అలా మార్చివేసిన మేకపోతుల్ని ఆ మానులతో వండి రోజు ఆరగిస్తుందని వాడుక. ఈ సంగతి ఒక రాక్షసుడికి తెలిసింది. ఇటువంటి విపరీతపు తిండి తిని హరాయించుకోగల ఈ కంకాళమ్మ రక్తం ఎంత రుచిగా ఉంటుందో కదా అని అనుకున్నాడు. ఇందుకోసం దానిని తన పాతాళానికి తీసుకుపోవాలని నిశ్చయించాడు. నిశ్చయించి వాడు ఒక రాజకుమారుని వేషంతో కంకాళమ్మ ఇంటికి వచ్చాడు. కంకాళమ్మ, కంకాళమ్మ, నిన్ను గురించి లోకంలో అబ్బురంగా చెప్పుకోగా విన్నాను. నీ అందాన్ని చూసి నేను పెళ్ళాడాలనుకుంటున్నాను, మరేమంటావ్ అని అడిగాడు. కంకాళమ్మ తన బోసి నోరు తెరిచి he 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 అంటూ పెద్ద నవ్వు నవ్వింది. నవ్వి, అవుతే నీ ఉద్దేశం బాగానే ఉంది, కానీ నన్ను నువ్వు మీ ఊరు తీసుకెళ్ళగలవా అని అడిగింది. ఓ, దానికేముంది, నా వీపు మీద ఎక్కు, క్షణం సేపట్లో మా పట్నం చేరుస్తాను అని అన్నాడు వాడు గంభీరంగా. సరే కానీ అంది కంకాళమ్మ. కంకాలమ్మని రాక్షసుడు వీపు మీదకి ఎక్కించుకున్నాడు. తరువాత ఒక్క మూడడుగులు వేశాడు. భూమిని ఒక్క తన్ను తన్నాడు. భూమి బద్దలై పాతాళానికి దోవ కనబడింది. రాక్షసుడు పాతాళానికి దారి తీశాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఎన్నాళ్ళు నడిచినా కంకాలమ్మను కింద దింపటానికి గాని పడవేయటానికి గాని వాడికి శక్యమైంది కాదు. దాంతో ఆ రాక్షసుడి ఆశలన్నీ తలకిందులైనాయి. ఈ పిశాచం వదిలిపోతే చాలురా బాబు అని అనుకున్నాడు. వాడు పోయి పోయి బ్రహ్మరాక్షసుడితో మొరపెట్టుకున్నాడు. ప్రభు, ఈ దిక్కుమాలిన కంకాలి నా వీపు మీద నుంచి దిగిపోయే ఉపాయం చెప్పండి అంటూ. అబ్బాయి, ఈ పాటిదానికి భయపడిపోతున్నావా? అలా భయపడటం మన జాతికే తలవంపు. ఇంతకు ఇందులో ఏముంది గనక? ఎక్కడి నుండి తీసుకువచ్చావో దీన్ని అక్కడే విడిచేయి అంటూ బ్రహ్మరాక్షసుడు రహస్యంగా సలహా చెప్పాడు. కంకాళమ్మ పీడ వదులుచుకోవటానికని రాక్షసుడు తిరుగుముఖం పట్టి వెళుతూ ఉంటే దారిలో ఒక వెర్రి గొల్లెడు కనబడి నవ్వుతూ, భలే భలే, ఈ గాడిద బరువు ఎన్నాళ్ళ నుంచి మోస్తున్నావయ్యా నాయనా అన్నాడు వెటకారంగా. రాక్షసుడు తుల్లిపడి, వీడెవడో దేవాంతకుల్లాగా ఉంది, నేను ఈ ముసలిదాన్ని ఇన్నాళ్ళ నుంచి మోసుకు తిరుగుతున్నానని వీడికెలా తెలిసిందో అని అనుకుని, బాబాబు నాకీ కాస్త ఉపకారం చేసి పెడదు అంటూ తన బాధ కాస్త బయటపెట్టాడు. ఓ, దీనికేముంది, నా వీపు మీదకి ఎక్కించావయ్యా అన్నాడు వెర్రిగొల్లడు. బ్రతుకు జీవడా అనుకొని ముసలి కంకాలిని గొల్లవాడి వీపు మీదకెక్కించాడు రాక్షసుడు. వెంటనే గొల్లడు దక్షిణ దిక్కుగా పరిగెత్తనారంభించాడు. ఆ ముసలిది వదిలేదేమిటి, ఇంక ఈ వెర్రగొల్లడు తిరిగి వచ్చేదేమిటి అనుకుని రాక్షసుడు గొల్లవాడి గొర్రెల మందను మళ్లించుకుపోబోయాడు. రెండడుగులు వేశాడో లేదో గొల్లవాడు ఎదుట సిద్ధమయ్యాడు. ఏం మామా, ముసల్దాన్ని నాకు అప్పగించేసి నా గొర్రెల మందని మళ్లించుకుపోదామనుకుంటున్నావా అన్నాడు మళ్ళీ నవ్వుతూ ఆ గొల్లడు. ఆ మాట వినిపించుకోనట్టుగా నటిస్తూ రాక్షసుడు, అయితే ఆ పిశాచిని ఎలా వదులుచుకున్నావురా అబ్బీ అని అడిగాడు. దానికేముంది, ఈ పక్కనే దిక్కుమాలిన వాళ్ళు పడి చచ్చే చెరువు ఒకటి ఉంది, దాంట్లో పడేసొచ్చా. దండుముండా నా గొంగలు పట్టి ఎంతగా వదిలిందే కాదు, పోతే పోయిందని ఆ గొంగలు కూడా చెరులోనే వదిలేసొచ్చా అన్నాడు గొల్ల. గొల్లవాడు చేసిన ఉపకారానికి సంతోషిస్తూ రాక్షసుడు వానితో, అబ్బాయి నువ్వు ఒక పని చేయి, నేను ఈ దేశపు రాజుగారి కూతుర్ని ఆవహిస్తాను. ఆ అమ్మాయికిక మాటామంతి చూపు చేత లేకుండా చేస్తాను. సరిగ్గా ఇవాళకు ముప్పై ఒకటో రోజున వచ్చి నువ్వు రాకుమార్తె చెవిలో నీ గొల్లోని పిల్ల అను, అంతే, నేను ఆమెను వదిలేసిపోతా. ఆ మీద మరి నీకు పట్టబోయే సిరి ఎటువంటిదో నీవే ఆలోచించుకో అని చెప్పాడు. సరేనని గొల్లవాడు బయలుదేరాడు. పట్నం వెళ్ళేటప్పటికి ఎక్కడ చూసినా ఇదే గొడవ. రాజకుమారికి మాట పడిపోయింది. నెల అయింది, బాగు చేసిన వాళ్ళకి అర్ధరాజ్యము, పిల్లను ఇచ్చి పెళ్లి చేస్తారట అని. గొల్లవాడు కోట వద్దకు వెళ్ళేటప్పటికే అనేక మంది రాజవైద్యులు భూతవైద్యులు పెదవి విరిచి బయటకు వచ్చేస్తున్నారు. గొల్లడి వేషం చూసి అందరూ అసహ్యించుకున్నా వైద్యుని హోదాలో రావటం చేత లోపలికి వెళ్ళనీయక తప్పింది కాదు. గొల్లడు దర్జాగా టీవీగా ధైర్యంగా వెళ్ళాడు. మంత్రాలు తంత్రాలు అట్టహాసం చేశాడు. చివరకు రాక్షసుడు చెప్పిన తిరుమంత్రం చెప్పాడు రాకుమారి చెవిలో. ఆమెను ఆవహించిన రాక్షసుడు రాకుమార్తెను వదిలేస్తూ గొల్లంతో అన్నాడు, ఇదిగో ఇదే ఆఖరిసారి, ఇటువంటి వైద్యం మరెవ్వరికైనా చేశావంటే నీ పుర్రె పగులుతుంది సుమా, జాగ్రత్త అంటూ హడలుగొట్టాడు. రాజకుమార్తె వెంటనే లేచి కూర్చొని కిలకిల నవ్వటానికి ప్రారంభించింది. కోటలో మంగళవాద్యాలు మోగినాయి. వెర్రిగొల్ల ఆ రాజ్యానికి రాజయ్యాడు. అయితే కథ మాత్రం అప్పుడే కంచికిపోలేదు. రాక్షసుడు తన అలవాటు ప్రకారం పోయి ఇంకొక పొరుగురాజు కూతుర్ని పట్టి ఇలాగే పీడింపసాగాడు. ఆమెకు కూడా పాపం మాట మంతి చూపు చేత లేకుండా పోయినాయి. ఆ మహారాజు ఎన్నో వైద్యాలు చేయించి మంత్రాలు వేయించాడు. లాభం లేకపోయింది. చివరకు మన గొల్లరాజుగారి పూర్వ కథ విని ఆయనకు కబురు చేశాడు.
కబురు అందగానే గొల్లవానికి కంగారు పుట్టింది. ఆ రాజకుమారిని వదిలిపోతూ చిట్ట చివర రాక్షసుడు చెప్పిన మాటలు జ్ఞాపకానికొచ్చినాయి. రావటంతోనే పొరుగురాజుతో, అయ్యా, నేను మాంత్రికుణ్ణి కాదు, తాంత్రికుణ్ణి కాదు, వైద్యుణ్ణి అసలే కాను. ఏదో వరప్రసాదం వల్ల ఆ రాజకుమారిని మాత్రం బాగు చేయగలిగాను. ఆ మంత్రపటిమ అంతటితోనే పోయింది కనుక నా వల్ల నేమీ కాదు అని సమాధానం చెప్పాడు. ఈ మాటలు వినిపించుకోకుండానే మా కోరిక నెరవేరిస్తే సరే సరే, లేకుంటే యుద్ధానికి సిద్ధంగా ఉండు అని రాయబారం పంపాడు పొరుగురాజు. గొల్లరాజు సందిగ్ధంలో పడి చివరికి సరే ఏమైతే కాని చూద్దాం అని బయలుదేరాడు. కోటలోకి వెళ్ళాడు. మునుపటిలాగానే మంత్రాలు తంత్రాలు మొదలైన అట్టహాసాలన్నీ చేశాడు. రాజకుమారి చెవిలో గింగురెత్తేలా ఇలా చెప్పాడు. అబ్బాయ్, ఇదిగో నే చెప్పే మాటలు రెండు జాగ్రత్తగా విను. ఆనాడు మనం చెరులో పడవేసిన కంకాలి చస్తుందనుకున్నాము, కానీ అది చావలేదు, బతికి పైకొచ్చిందట. నిన్ను వెతుక్కుంటూ బయలుదేరి వస్తుందట. ఊరి పెళ్లిమేర వరకు వచ్చి ఉంటుందని చెప్పుకుంటున్నారు. నువ్వు నాకు ఉపకారం చేశావు కదా అని ఈ మాట ముందుగా నీకు చెప్పవచ్చా? గొల్లరాజు చెప్పడం పూర్తి చేయనేలేదు. కంకాళమ్మ అనే మాట చెవిన పడ్డంతోనే ఆ రాక్షసుడు బాబోయ్ అని ఒక్క కేక వేసి పాతాళానికి దౌడు తీశాడు. ఇంకేముంది, రాక్షసుడు ఎప్పుడైతే పరుగుచ్చుకొని వదిలిపోయాడో ఆ క్షణముందే రాకుమార్తె తన చారడేసి కళ్ళని తెరిచి చూసి దానిమ్మ గింజల్లాంటి పండ్ల వరుస కనబడేటట్టు నవ్విందట. కూతురుకు నయమైంది అనగానే వాగ్దానం ప్రకారం మహారాజు ఆమెను గొల్లరాజుకిచ్చి అతి వైభవంగా పెళ్లి చేశాడు. ఈ విధంగా అదృష్టవంతుడైన గొల్లరాజు ఇప్పుడు ఇద్దరు రాణులకు భర్తయినాడు. ఈ కథ రాసిన వారు వి మందేశ్వరరావు, వేగేశ్వరపురం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.